మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఆత్మకూరు రూరల్ మండలాధ్యక్షుడు వెంకట్రామరెడ్డి గారు అకాల మరణం సందర్భంగా వారి కుటుంబాన్ని పరామర్శించడంలో భాగంగా కార్యాలయానికి రావడం జరిగింది. వారు అనతి కాలంలోనే మండలాధ్యక్షుడిగా ఉంటూ అనేక పార్టీ కార్యక్రమాలు నిబద్ధత చేయడం జరిగింది. అటువంటి నాయకుడిని కోల్పోవడం పార్టీకి తీవ్ర నష్టం కలిగింది. వారి కుటుంబానికి పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని తెలియజేస్తూ వారికి నివాళి అర్పించడమే కాకుండా వారికి ప్రభుత్వం నుంచి కూడా ఆర్థిక సహకారం అందేలాగా చేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా నియోజకవర్గంలో అనేక అంశాల మీద పార్టీలో లుకలుకలున్నాయనో, పార్టీలో ఐకమత్యం లేదనో, లేకపోతే పార్టీకి బాధ్యులు ఎవరనో అనేక రకాలుగా మీడియాలో కూడా చిట్చాట్ జరుగుతూ ఉంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణకు మారుపేరు, నిబద్ధత నడిచే పార్టీ ఇది. భారతీయ జనతా పార్టీలో బూత్ స్థాయికి మాకు ఉండే బాధ్యతలు, బూతుకు అధ్యక్షులు ఉంటారు, మండల అధ్యక్షులు ఉంటారు, జిల్లా అధ్యక్షులు ఉంటారు, రాష్ట్ర అధ్యక్షులు ఉంటారు, జాతీయ అధ్యక్షులు ఉంటారు. ఇది నిరంతర ప్రక్రియ. ఎన్నికలప్పుడు మాత్రమే అసెంబ్లీలకు కన్వీనర్ వ్యవస్థ వస్తుంది. అది ఎన్నికల ఉద్దేశించి వస్తుంది. కన్వీనర్ లేని చోట కోఆర్డినేటర్ పేరు మీద వ్యవస్థను నడిపే పరిస్థితి వస్తుంది. ఇది రాష్ట్ర పార్టీ విధానం, జాతీయ పార్టీ విధానం. ఆ ప్రత్యేకంగా ఒక ఆత్మకూరుకు సారథి ఎవరు, ఒక నంద్యాలకు సారథి ఎవరు అలాగ ఉండదు. ఎందుకంటే పార్టీ విధానమే జాతీయ స్థాయిలో కూడా ఇదే విధానం ఉంటుంది. ఆత్మకూరులో బీజేపీ మాతృ సంస్థలో పనిచేసినటువంటి జనసంఘుల కాలం నుంచి పనిచేసినటువంటి మల్లెల కృష్ణారెడ్డి గారు ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా చేశారు. వారు దాదాపుగా వెంకయ్య నాయుడు గారు, బండారు దత్తాత్రేయ గారు వారి స్థాయి నాయకులతో సమకాలికంగా రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా వారు అలాంటి వారు జనసంఘం నుంచి వచ్చిన విశ్వరూపాచార్య గారు, వాళ్ళ నాన్నగారు మౌలి భాష గారు ఉన్నారా, అటువంటి నాయకులు ఉన్నారు. అట్లాంటి నాయకులు ఇప్పుడు మరి శబానా గారు జాతీయ స్థాయిలో ఒక రాష్ట్రానికి మహిళా విభాగంలో ఇన్ఛార్జిగా ఉంటున్నారు. ఇంత పెద్ద నాయకులు నియోజకవర్గంలో ఉన్నప్పుడు బాధ కలిగించే అంశాలు చోట మోటా నాయకులు అనడం, సారథి ఎవరో తెలియకుండా ఉన్నారు. ఇక్కడ మండల వ్యవస్థ ఉంది. మండలాలకు ఈ మధ్యన అకాల మరణం చెందిన వారి స్థానంలో కూడా ఈ 2-3 రోజుల లోపలనే నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి వారి స్థానంలో కూడా అందరితో ఆలోచించి దానికి సరైన వ్యక్తిని కూడా నియమించే ప్రక్రియ ఒకటి జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ విధానం ఏంటంటే ఎంత పెద్ద సీనియర్ నాయకులైనా కూడా పార్టీ నియమాలకు నిబద్ధతకు కట్టుబడి మాత్రమే పనిచేయాలి తప్ప ఎవరు కూడా అందరూ ఒక కుటుంబం లాగానే ఉంటాం తప్ప ఎవరిని ఎవరు విభేదించుకోవడాలు అవి ఈ పార్టీలో ఉండవు. ఏదన్నా ఉంటే అనుమానాలు ఉంటే కూడా నివృత్తి చేసుకోండి. ఈ 2-3 రోజుల్లో నియోజకవర్గ స్థాయి సమావేశం కూడా పెడతాం. ఎవరికి ఏ బాధ్యత ఉందనేది కూడా తెలియజేస్తాం.
కొంతమంది నాయకులు అంటే వాళ్ళ మధ్య ఐక్యత అనేది కనిపించడం లేదు అనేది.
వర్గ విభేదాలతో రాజకీయం చేస్తున్నారు.
అది చూడ్డానికి అలా కనిపిస్తుంది.
అంతర్గతంగా
నలుగురు కుటుంబ సభ్యులు ఉంటేనే ఒక్కొక్కరు ఒక విధానం ఉంటారు. పార్టీలో, భారతీయ జనతా పార్టీలో 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి పార్టీ పుట్టక ముందు నుంచి ఉండి కొత్త వాళ్ళు వచ్చి రకరకాల పార్టీల నుంచి చేరికలు చేరినప్పుడు ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కరి విభిన్న రకాలుగా ఉంటాయి. అందరూ కలిపి సెటెట్ చేయడానికే జిల్లా పార్టీ ఉంది, రాష్ట్ర పార్టీ ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి వర్గాలు విభేదాలు ఏం లేవు. అందరం కలిసి ఉన్నాం, అందరం కలిసి కుటుంబం లాగానే పనిచేస్తున్నాం. మేము కూడా ఏదన్నా సూచనలు సలహాలు ఉంటే అనుభవస్తులతో పెద్దల సూచన మేరకే పనిచేస్తున్నాం. ఎక్కడ కూడా అవన్నీ మీడియా వరకు ఉన్నవన్నీ కూడా నివృత్తి, అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద, ఇదే కార్యాలయంలో పార్టీ కార్యాలయం ఉంది, కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి సమావేశానికి ఆ రోజు అందరం ఒక చోట కూర్చోబెట్టి ఎవరి బాధ్యతలు ఏంటి అది కూడా ఈ 2-3 రోజుల్లోనే నియోజకవర్గ స్థాయి సమావేశంలో మీడియా మిత్రులకు తెలియజేస్తాం సవివరంగా.
పార్టీలో క్రమశిక్షణ ఉందని మీరే అన్నారు ఇందాక. ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం నాయకులు కార్యక్రమాన్ని చేసుకోవడం, నందికొట్కూరు నియోజకవర్గంలో ఓటర్లు ఉంటారు, ఆత్మకూరు నుంచి అతను ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి దానిపైన మీ స్పందన?
ఒక విషయం చెప్తాను. ఒకవేళ మీరు మల్లెల కృష్ణారెడ్డి గారి గురించి వారు రావడం గురించి అడుగుతూ ఉంటే వారు ఒక అసెంబ్లీ నాయకులు కాదు, వారు ఉమ్మడి జిల్లాకు అధ్యక్షులుగా చేశారు. మా దాంట్లో ఏంటంటే ఒకసారి వ్యవస్థలో బాధ్యత ఇచ్చిన తర్వాత వాళ్ళు ఒక చోట తిరగాలని కాదు, పార్టీ పని చేయడంలో భాగంగా ఏ జిల్లా నాయకులు ఈ శ్రీశైలం వచ్చి ఈ దారిలో పోతుంటే పార్టీ కార్యాలయం ఉందంటే ఇక్కడికి వస్తే అందుబాటులో ఉన్న కార్యకర్తలు పిలిచి వారిని మనం రిసీవ్ చేసుకోవడం, తర్వాత వారికి తగిన కార్యక్రమాలు చేయడం, ఇది పార్టీ సిద్ధాంతమే. ఒక నియోజకవర్గ నాయకుడు శబానా గారు నంద్యాల వచ్చి నిన్న జనతా భారతి కార్యక్రమంలో పాల్గొన్నారు. పరిధి ఏముండదు. నందికొట్కూరు వాళ్ళు, ఇప్పుడు దామోదర్ రెడ్డి గారు నందికొట్కూరు, మేము కాశ్మీర్కి వెళ్తే కాశ్మీర్లో పార్టీ కార్యక్రమంలో పాల్గొంటాం. ఆ పార్టీ జాతీయ పార్టీ. నియోజకవర్గ నాయకుడు ఇంకొక నియోజకవర్గం, ఇది కరెక్ట్ అయిన అంశం కాదు. అది బీజేపీలో ఉండదు. కాకపోతే వచ్చిన నాయకులు వాళ్ళు చేసింది ఏంటి, వాజ్పేయి గారి కార్యక్రమం చేశారు, అది మంచి కార్యక్రమమే కదా. ఇక్కడికి వచ్చి కార్యాలయాలు పెట్టడము, ఇక్కడ ఇప్పుడు నేను జిల్లా అధ్యక్షుడినైనా ఇక్కడ కార్యాలయానికి వచ్చి మాత్రమే ఇంకొక పని చూసుకోవాలి. ఇది పార్టీ సిస్టమ్. అట్లా ఏదన్నా పార్టీ కార్యాలయం 2-3 కార్యాలయాలు పెట్టడము, లేకపోతే పార్టీ బాధ్యతలకు ఉన్న వారికి తెలియకుండా వెళ్ళడం. ఇప్పుడు రవీంద్రారెడ్డి గారు ఉన్నారు, స్థానికంగా మాకు మండల అధ్యక్షులు బాధ్యతలు ఉన్నారు. మరి వారిని పక్కన కూర్చోబెట్టుకుని కార్యాలయానికి వచ్చింది ఫస్ట్ చేసే పని భారతీయ జనతా పార్టీలో ఎంత స్థాయి నాయకులైనా పార్టీ కార్యాలయానికి రావడం పార్టీ సాంప్రదాయం.
నా కార్యక్రమానికి రావడం.
అన్ని సర్దడానికే కదా ఉండదు, జిల్లా పార్టీ ఉండదు.
ఆఫీస్ కూడా పెడుతున్నారని సమాచారం సార్ మాకు మీడియా ద్వారా.
ఏది పెట్టినా నియోజకవర్గానికి ఒక్క కార్యాలయం ఉంటది. అందరూ సమన్వయం చేసుకొని అనుకున్న చోటే కార్యాలయం ఉంది. ఇప్పటికే ఆల్రెడీ ఏర్పాటు ఉంది. కార్యాలయం అనే సమస్య వస్తే వీళ్ళందరూ కూర్చొని చర్చించుకొని మాకు తెలియజేస్తే మేము దానికి ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది అన్ని ఆలోచిస్తాం. ఇక ఒక కార్యాలయం ఉండగా ఇంకొక కార్యాలయం అనే దానికి ఎక్కడ తావు లేదు. ఒకవేళ వీళ్ళకి ఈ కార్యాలయం సరిపోలేదు అనుకుంటే వీళ్ళందరూ కూర్చొని స్థానిక నాయకులు వీళ్ళందరూ ఏకతాటిపైకి వచ్చిన చోటనే కార్యాలయం పెట్టడం జరుగుతుంది.